బాపట్ల జిల్లా రేపల్లెలోని ఓపెన్ థియేటర్ పోలింగ్ కేంద్రం వద్ద వైకాపా, తెలుగుదేశం వర్గీయుల మధ్య ఘర్షణ జరిగింది. ఓటు వేసేందుకు వెళుతున్న తెలుగుదేశం సానుభూతిపరుడిని వైకాపా నాయకులు అడ్డుకున్నారు. పోలింగ్ కేంద్రానికి ఎందుకు వస్తున్నావంటూ వాగ్వాదానికి దిగారు. ఓటు వేసేందుకు వస్తే అడ్డుకోవడం ఏమిటంటూ తెలుగుదేశం వర్గీయుడు ప్రతిస్పందించగా మాటామాట పెరిగింది. ఈ క్రమంలో ఇరు వర్గాల వారు పరస్పరం దాడి చేసుకున్నారు. పోలీసులు జోక్యం చేసుకుని రెండు పార్టీల వారిని చెదరగొట్టారు.
చెయ్యాత్ర వేడంట, చెయ్యాత్ర వేడంటున్నా.
చెప్పాలన్నా.